Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
Sir, Jharkhand CM Hemant Soren గారు గత కొంతకాలంగా కనబడట్లేదు, మిస్సింగ్ అని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవ్వడం చూస్తున్నాం. మరి నిజంగా ఆయన మిస్ అయ్యారా? ఎక్కడికి వెళ్ళినట్టు సార్? ఎందుకు, ఏమైనట్టు సార్?
యా, హేమంత్ సోరెన్ ఆయన జార్ఖండ్ సంకీర్ణ ప్రభుత్వం, అంటే మన జార్ఖండ్ ముక్తి మోర్చా, ఇటు ఆర్జేడీ, కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు కలిపి అక్కడ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. జార్ఖండ్ ముక్తి మోర్చాకి ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి హేమంత్ సోరెన్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉంటున్నాడు. ఆయన మీద ఇప్పుడు ఢిల్లీ భూ కుంభకోణం అంటున్నారు, ల్యాండ్ స్కాము, దాంట్లో మనీ లాండరింగ్లో ఈయన రోల్ ఉందని చెప్తున్నారు. ఈయన మీద ఈడీ ఎప్పటి నుంచో కేసులు పెట్టి విచారణ కోసం ప్రయత్నిస్తుంది. గత ఇప్పటి వరకు 10 సార్లు నోటీసులు ఇచ్చారు, అయినా ఈయన స్పందన లేదని చెప్తుంది. యాక్చువల్గా మొన్న ఢిల్లీలోనే ఈయన నివాసం మీద దాడి చేశారు. దాడి చేసి ఒక BMW-ని, తర్వాత 36 లక్షల నగదుని సీజ్ చేశారు. ఆ టైంలో ఈయన 2 రోజుల పాటు ఇటు రాష్ట్రంలో లేడు, అటు ఢిల్లీ నివాసంలో కూడా లేడని చెప్తున్నారు. ఆయన చార్టర్ విమానం మాత్రం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంది, కానీ ఆయన మిస్ అయ్యాడని చెప్తున్నారు. సో నిజానికి గత 4 రోజుల నుంచి గందరగోళ పరిస్థితి జార్ఖండ్లో నెలకొని ఉంది. సో ఎమ్మెల్యేలు అందరూ కూడా రాంచీకి చేరుకోమని చెప్పారు ఈ మూడు పార్టీలు. సో మూడు పార్టీలు ఎమ్మెల్యేలు లగేజ్ తీసుకొని రాంచీకి దిగారు. ముఖ్యమంత్రి అయితే లేడు. అయితే నిన్న అర్ధరాత్రి ముఖ్యమంత్రి ఢిల్లీ నుంచి రోడ్డు మార్గం ద్వారా 1250 కిలోమీటర్లు ప్రయాణించి రాంచీకి చేరుకున్నాడని చెప్తున్నారు. సో ఈరోజు ఇందాక మొత్తం ఈడీ అంతా కూడా ఆయన నివాసాన్ని చుట్టుముట్టిందని చెప్తున్నారు. సో ఆయన్ని ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే ఆయన భార్య కల్పనా సోరెన్ని సీఎంగా పెట్టాలనే ప్లాన్తో ఉండారు. ఎందుకంటే గతంలో బీహార్లో చూస్తే రబ్రీదేవిని అలాగే మన లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయినప్పుడు ఆమె అప్పటి వరకు గృహిణిగా ఉన్న రబ్రీదేవిని సీఎంగా చేశారు. ఇప్పుడు అలాగే కల్పనా సోరెన్ని సీఎంగా చేస్తారన్న ఒక వార్త వినిపిస్తుంది. ఏదేమైనా ఇదంతా కూడా బీజేపీ కావాలనే ప్రత్యర్థుల్ని వేటాడే కార్యక్రమం చేస్తుందని చెప్తున్నారు. అక్కడ గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్ కూడా నిన్న సిఎస్తో తర్వాత డీజీపీతో సమావేశమయ్యాడు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి సమీక్ష ఆయన పేరుతో చేశాడు. మొత్తంగా కూడా రాష్ట్రంలో ముఖ్యంగా రాంచీ నగరంలో 144 సెక్షన్ విధించారు, అల్లర్లు ఏమన్నా జరుగుతాయా అన్నట్టుగా. సో ఒక టెన్స్ వాతావరణం, ఉద్రిక్త వాతావరణం అయితే రాంచీలో నెలకొని ఉంది. సో ఈయన అరెస్ట్ అయితే మరి జార్ఖండ్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒక చెప్పలేని ఒక కండిషన్ అయితే ఉంది. మరి ఈమెను పెడితే మిగతా రెండు పార్టీలు ఒప్పుకుంటారా? కల్పనా సోరెన్ పెడితే సీఎంగా ఇది ఏమన్నా ప్రభుత్వం కుప్పగూలిపోయే అవకాశం ఉందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇది ఇంత అస్థిరంగా ఉంది, ఆయన జైలుకి వెళ్తే పరిస్థితి ఏంటి, ఒక సీఎం, సో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. రెండోది, లోక్సభ ఎన్నికలు దగ్గరలో వస్తున్నాయి. సీఎంఏ కరప్షన్ కేసులో వెళ్ళాడంటే ఈ కూటమిని మోరల్గా దెబ్బతీసి లోక్సభ ఎన్నికల్లో తాము సక్సెస్ అవ్వడానికి కోసమే మోడీ ప్రభుత్వం ఈ పని చేస్తుందన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈసారి 400 సీట్లు టార్గెట్ అని మోడీ ప్రకటించాడు. అందుకని వాళ్ళు అనేక రాష్ట్రాల్లో కూడా వ్యూహాల్ని చాలా ఫాస్ట్గా అమలు చేస్తున్నారు. మనం బీహార్లో చూసాము, నితీష్ కుమార్ 8వసారి మళ్ళీ పార్టీలు మార్చాడు. అతను మార్చి మళ్ళీ ఎన్డీఏలో చేరి మళ్ళీ ముఖ్యమంత్రిగా రిజైన్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. సో దానివల్ల బీహార్లో కూడా 2009లో కూడా వాళ్ళకి 19లో కూడా వాళ్ళకి దాదాపు మొత్తం సీట్లలో మెజారిటీ సీట్లు బీజేపీ సక్సెస్ఫుల్గా తీసుకోగలిగింది లోక్సభలో. ఈసారి అందుకే నితీష్ని తమ వైపు తిప్పుకోవడం ద్వారా లోక్సభలో అక్కడ ఎక్కువ, బీహార్లో ఎక్కువ సీట్లు, ఎందుకంటే ఉత్తరప్రదేశ్ తర్వాత బీహార్లో ఎక్కువ ఉంటాయి. సో బీహార్ నుంచి నెంబర్ ఆఫ్ సీట్లని ఎక్కువ తీసుకుందామన్న ప్లాను ఉన్నట్టుగా కనబడుతుంది. సో ఈ కాంటెక్స్లో ఇక్కడ జార్ఖండ్లో కూడా ఇదే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. మనం కర్ణాటకలో చూస్తే కర్ణాటకలో కూడా డీకే శివకుమార్ మీద కేసులు ఉన్నాయి. డీకే శివకుమార్ను కూడా అరెస్ట్ చేస్తారు అన్న ఒక ఇది వినపడుతుంది. మొన్న కూడా మనం చెప్పుకున్నాం డీకే శివకుమార్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని. సో ఇదేంటంటే బీజేపీ ముఖ్యమంత్రుల స్థాయి వాళ్ళని, ఉప ముఖ్యమంత్రుల స్థాయి వాళ్ళని తీవ్రంగా వెంటాడడం కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ని కూడా ఇప్పుడు ఐదోసారి ఏమో ఈడీ నోటీసులు ఇచ్చింది. ఈరోజు 5 సార్లు ఆయన స్పందించట్లేదు. స్పందించకపోతే ఆయన కూడా అరెస్ట్ చేస్తారంటున్నారు. ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి ఆయన సిసోడియా జైల్లోనే ఉన్నారు. సో బీజేపీ ఏంటంటే తన మాట వినే వాళ్ళనేమో వదిలేస్తుంది. ఇప్పుడు జగన్ మీద 10 కేసులు ఉన్నాయి, 18 కేసులు ఉన్నాయి. 18 కేసులు 10 ఏళ్ళుగా ఆయన బెయిల్ మీద ఉన్నాడు. నిజానికి బీజేపీ కానీ అనుకుంటే ఈడీ అండ్ సిబిఐ ఆయన మీద సీరియస్గా కోర్టుల్లో వెళ్ళి ఈయన్ని బెయిల్ క్యాన్సిల్ చేయమని అడిగితే కోర్టులు బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ రకంగా ఆయన మళ్ళీ జైలుకి వెళ్తాడు. కానీ ఈడీ అండ్ సిబిఐ పట్టించుకోవట్లేదు. అంటే జగన్ అవసరం బీజేపీకి ఉంది కాబట్టి జగన్ని అలాగా వదిలిపెట్టారు. అందుకనే జగన్ కూడా బీజేపీతో మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. అట్లాగే చంద్రబాబును కూడా ఎక్కడ ఇబ్బంది పెడతారని చంద్రబాబు కూడా బీజేపీతో మంచిగా ఉండడానికే ట్రై చేస్తున్నాడు. ఆల్రెడీ మనం చూస్తే ఆ మధ్య కూడా కొత్త పలుకులో రాధాకృష్ణ గురించి చెప్పుకున్నాం. పోర్స్ చేస్తూ ఉంది బీజేపీ తెలుగుదేశాన్ని పొత్తులకి తాను నేను వస్తాను పొత్తులేకి, నన్ను యాక్సెప్ట్ చేయండి అని బీజేపీ ఫోర్స్ చేస్తుందని రాశాడు ఆయన. అంటే బలవంతంగా పొత్తులని కుదుర్చుకుంటుంది బీజేపీ అని. సో ఏదేమైనా అది నిజమా కాదో తెలీదు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళే వాళ్ళు వెంటబడుతున్నారన్న కథనం కూడా వస్తుంది. ఏదేమైనా బీజేపీ స్ట్రాటజీస్ ఏంటంటే ఏ రాష్ట్రంలో అయినా తమకు అనుకూలమైన వ్యక్తుల మీద ఎన్ని కేసులు ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోదు. మనం చూసాము సుజనా చౌదరి లాంటి వాళ్ళు బ్యాంకులకి ఎగ్గొట్టినా ఏం చేసినా, రఘురామకృష్ణరాజు వీళ్ళందరిని చూస్తున్నాం. వీళ్ళు నిజానికి ఆర్థిక నేరాలు చాలా చేశారన్న వార్తలు వచ్చాయి, కానీ వాళ్ళ మీద ఏ రకమైన చర్య లేదు, ఎందుకంటే వాళ్ళు ప్రోగా ఉన్నారు. సుజనా చౌదరి అయితే బీజేపీలోనే చేరారు. కాబట్టి బీజేపీలో ఉన్న వాళ్ళందరూ మిస్టర్ క్లీన్స్ అందరూ కూడా, వాళ్ళ మీద ఏ రకమైన కేసులు ఏ రకమైన అవినీతి ఏమి ఉండదు. కానీ బీజేపీకి బయట ఉండి బీజేపీని వ్యతిరేకిస్తున్నాం లేదా బీజేపీని ధిక్కరిస్తున్నాం ఉండి లేదా కాంగ్రెస్ కూటమిలో ఉన్న వాళ్ళ మీద మాత్రం ఈడీలు వస్తాయి, సిబిఐలు వస్తాయి, IT వస్తుంది, ఎన్ఐఏ వస్తుంది, అన్నీ వస్తాయి. ఆల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ వాళ్ళని వెంటాడుతుంది. సో ఇది జరుగుతుంది. దాంట్లో భాగంగా మనం ఇది అర్థం చేసుకుంటే ఈ హేమంత్ సోరెన్ కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన కూడా ప్రిపేర్ అయినట్టుగానే ఉంది. అందుకని ఈరోజు ఏ క్షణంలో అరెస్ట్ చేస్తాడు అని అంటున్నారు. మేబీ మన ఈ వీడియో పెట్టే లోపల కూడా అరెస్ట్ చేసినా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇంటిని ఈడీ చుట్టుముట్టింది. ఆల్రెడీ ఢిల్లీలో ఇంటికి వెళ్ళి వాళ్ళు అక్కడ ఒక రోజంతా 13 గంటల పాటు ఆ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు మొత్తం సెర్చ్ చేశారు. సో ఒక ముఖ్యమంత్రిని ఇలా డీల్ చేసి ముఖ్యమంత్రిని జైలుకి పంపించి ఒక రాంగ్ మెథడ్స్లో ఒక సిగ్నల్ పంపాలి ఈ జార్ఖండ్ ప్రజలకి. అంటే ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఈ కూటమిలో అవినీతి పాలయ్యాడు అని చెప్పడం ద్వారా రేపొద్దున గవర్నర్ కూడా వాళ్ళ గవర్నరే కాబట్టి గవర్నర్ కూడా దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తే దానికి ఆయన కూడా సహాయం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్లేస్లోకి వచ్చి ఆయన సిఎస్తో డీజీపీతో నిన్న సమీక్షలు జరిపాడు. సో ముఖ్యమంత్రి కనిపించట్లేదని బీజేపీ కూడా ప్రచారం చేస్తుంది. ముఖ్యమంత్రి ఆచూకు చెప్పిన వాళ్ళకి డబ్బులు ఇస్తామని కూడా నిన్న బీజేపీ ప్రకటించింది రాంచీ సిటీలో. సో ఇది ఓవరాల్గా ఏంటంటే ప్రతిపక్షాలని అస్థిరపరిచి తాము ఎక్కువ లోక్సభ సీట్లు సంపాదించాలన్న స్ట్రాటజీలో బీజేపీ చాలా అగ్రెసివ్గా వెళ్తుంది. ఈ అగ్రెసివ్నెస్ని తట్టుకోలేకుండా ఇండియా కూటమి ఒక రకంగా కకావికలమవుతుందని చెప్పుకోవచ్చు. ఇండియా కూటమిలో మామూలుగానే ఇంటర్నల్ వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ ఉంది, ఇంటర్నల్గా అనైక్యతలు ఉన్నాయి, వాళ్ళకి యూనిటీ లేదు.
నితీష్ వెళ్ళిపోయాడు, ఒక పక్క మమతా కూడా ఇండిపెండెంట్, మేము ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాం మా పార్టీ తరఫున, ఇండియా కూటమి తరఫున చేయమని చెప్తున్నారు. సో ఆ రకంగా కాంగ్రెస్ బాగా బలహీనపడుతుందన్న ఒక వార్త వినిపిస్తుంది తప్ప, ముఖ్యంగా నార్త్లో ఈ రామాలయంలో ప్రాణప్రతిష్ఠ తర్వాత మోడీ గ్రాఫ్ విపరీతంగా పెరిగిందని చెప్తున్నారు. ఇందాకే న్యూస్ చూసినాను, దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టి మోడీ విగ్రహం ఎవరో అభిమాని పెడుతున్నాడు అన్నాడు. అభిమాని పెడుతున్నాడా, మోడీ బీజేపీని అతని దగ్గర పెట్టిస్తుందా తెలియదు. ఇలా రకరకాల ఇంకా వినబోతున్నాం మనం కథలు. మధ్యలో మనకి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతలు వచ్చినా కూడా వస్తాయి త్వరలోనే. ఎందుకంటే మోడీ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి అంటే దేశభక్తి ఒక ఆయుధం, మతభక్తి ఒక ఆయుధము, ప్రత్యర్థుల్ని వేధించడానికి ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలను వాడడం, ఇవేవి లేకపోతే పాకిస్తాన్ బార్డర్లో ఏదో ఒక సంక్షోభాన్ని క్రియేట్ చేయడం. సో ఇవి వీటన్నిటినీ ఉపయోగించుకొని అధికారంలోకి ఈసారి ఖచ్చితంగా మోడీ వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి.